నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'2 height, BTech civil complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి యాదవ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'6 height. ఈ అమ్మాయి ఎంఎస్ సాఫ్ట్వేర్ చెన్నైలో చేసింది స్టడీ. సీనియర్ అనాలిస్ట్గా బెంగళూరులో జాబ్ చేస్తుంది. 20 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'5 height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 12 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'5 height, B pharmacy complete అయింది, సీనియర్ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. 5 లక్షల ప్యాకేజ్లో ఉంది.